79వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయనిధి ఫౌండేషన్ జగిత్యాల ఆఫీస్ నందు జాతీయ జెండాని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 23వ మాజీ కౌన్సిలర్ జుంబర్తి రాజ్ కుమార్, గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయనిధి ఫౌండేషన్ అధ్యక్షులు సముద్రాల తిరుపతి, తెలంగాణ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆర్ముల్ల పవన్, జగిత్యాల జిల్లా అధ్యక్షులు ఆర్ముల్ల ఉమేందర్, జిల్లా యువజన అధ్యక్షులు బట్టు రాకేష్, కుల పెద్ద మనిషి కట్లకుంట శంకర్, తెలంగాణ గంగపుత్ర ఐక్యత మహిళా సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు న్యావనంది రవలి, రాష్ట్ర కన్వీనర్ జిల్లా రమ్య, జగిత్యాల జిల్లా కార్యదర్శి కల్లెడ రాధ, రాయికల్ మండల అధ్యక్షురాలు పందిరి విజయ, రాయికల్ మండలం ఉపాధ్యక్షురాలు ఎల్ల కృష్ణవేణి, ప్రధాన కార్యదర్శి సిరికొండ ఉమా, వర్కింగ్ ప్రెసిడెంట్ గొమ్ముల మనీషా, కన్వీనర్ తోపారపు అపర్ణ, కాముని లహరిక, అల్గొట్టు నమిత, తోకల విజయ, కల్లెడ హర్షిత, జుంబర్తి పద్మ, కుల బంధువులు పాల్గొన్నారు.
ఆడ కూర్చో, కూర్చో, మంచిగా తీయి. ఎట్లా అక్కడ మందమే తీస్తున్నావు, వాళ్ళ మందమే. సరే, అందరిని తీస్తారు. ఇటు అక్కడికి పోయి అందరిని.
కొబ్బరికాయ కొట్టేటోళ్ళు.
ఏం కాదు, అందరి ముఖం.
అందరి చేతులలో ఒక ఇటుకెళ్ళి, ఇటుకెళ్ళి వచ్చిందా బాగా, అటుకెళ్ళి వస్తుందా? ఇట్లా ముఖం ఏర్పడాలి కదా. అట్లా కాదు, అటుకెళ్ళేది బాగా వస్తుంది. ఇట్లా పాస్.
జగ్గు మంచిగా ఉంది, కొబ్బరి నీళ్ళ జగ్గు. అని వీళ్ళేం చేస్తారు? ఫోన్ చేయండి.
సంపద ఒకసారి మొత్తం తీ, సంపద. ఏమైంది గడ్డి కొట్టే వంశీరా.
తీసుకుని
కొట్టు, కొట్టు, కొట్టు. కొట్టు కాకి కొట్టు.
మామా సార్
కొట్టిండా?
కొంచెం కొట్టిరా బా.
తీసుకురా అందరికి. అయిపోయారు అందరు. అడి అటు.
ఇదిగోమ్మా.
ఉన్నారు కదా, కొట్టని. ఉన్నారు కదా, కొట్టు.
అమ్మా కానీ రండి రండి
కొట్టేసిన కదా, కొట్టు. అక్క తీసుకో.
ఇంకెవరున్నారు?
కొట్టు. ఇక్కడ ఒక ఆమె ఉన్నది.
రమ్య, నువ్వు కొట్టు.
సార్, అందరు కొట్టండి.
ఫినిష్ చేయరు తొందరగా.
తప్పదా?
ఇంకెవరు?
వాళ్ళకి ఇవ్వండి, జెంట్స్కి.
తెరవచ్చు వాళ్ళ.
నేను కొట్టా.
కొట్టుపోయి వాళ్ళకి, జెంట్స్కి.
ఇంకేమన్నా?
అది ఉండండి.
అయ్యో, అదే అదే.
రైట్.
बोलो स्वतंत्र भारत की।
తిరుపతి అన్న.
అయిపోయింది.
ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘ ఫౌండేషన్ జగిత్యాల ఆఫీస్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ సముద్రాల తిరుపతి గారు మరియు కుల పెద్ద మనుషులు వాణినగర్ జగిత్యాల పెద్ద మనుషులు శంకర్ గారు, సీనియర్ మాజీ అధ్యక్షులు మన దిగి రాజేశం గారు, మా జిల్లా అధ్యక్షులు ఉమేందర్ గారు, గంగరాజం గారు, చిట్టాల గంగరాజం గారు, వంశీ గారు, భట్టు రాకేష్, యువజన అధ్యక్షులు భట్టు రాకేష్ గారు తదితరులు, ఇలా మహిళా సంఘం అధ్యక్షులు రవలి గారు, చాలా మంది ఈరోజు వేడుకలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని చాలా ఘనంగా నిర్వహించినందుకు తిరుపతి గారికి నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా స్వతంత్రం వచ్చిన నుండి మన భారతదేశంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. అదేవిధంగా రోజు రోజు ప్రపంచ మార్పులకు అనుగుణంగా భారతదేశం కూడా రూపొంది చెందుతుంది. అదేవిధంగా మన గంగపుత్ర జాతిలో కూడా రోజు రోజు దినదినం అభివృద్ధి చెందాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.
జై గంగ.